నమస్తే, ఎట్లున్నారంతా? దీపాలు మొత్తం దుమ్ము రేపినట్లున్నారు. పటాకుల మూతలు, మహాలక్ష్మి వారికి పూజలు, మిఠాయిలు, తీపి వంటకాలు మొత్తం అయిపోయినట్లేనా? ఇంకేందిగా, స్కూల్ పిల్లల సెలవులు కూడా ఒడిసిపోయినాయి. మళ్ళీ ఏలాంటి సంధి పీచేముడు అనుకుంటా స్కూల్లోకి పోతుండొచ్చు కదా. ఎన్ని తప్పినా అది తప్పుతుందా? సరే, అది అట్లా పెడితే ఇంకేంది, ఏలాంటి ప్రోగ్రాంలోకి వెళ్ళిపోతుందంటే మనం ఇప్పుడు మనం ఎన్నడైనా ఏదైనా ఊరుగా నూరికి పోతే ఆడ పోలీసు వాళ్ళు ఆపి నువ్వెవరు, ఎడికొస్తున్నావు, ఎడు పోతున్నావు, ఏం పని మీద వస్తున్నావు, ఆధార్ కార్డు ఉందా, నీ ఐడెంటిటీ కార్డు ఉందా చూపి అని కిందికెళ్ళి మీద దాకా స్కానింగ్ చేసినట్లు చూస్తుంటారు కదా. పొరపాటున అప్పుడు మన ఎంబట ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే ఇక ఉంటుంది వాళ్ళతోటి గోస. బా బా బాబా. అయితే సరే, అట్లా ఎన్నడో ఒకనాడు జరిగితే ఓకే, కానీ రోజుకు 3-4 మట్ల నువ్వెవరు, నీ పేరేంది, నీ ఊరేందని పోలీసు వాళ్ళు ఆపడిగితే ఎట్లుంటుంది? మండుతుంది కదా, తిక్కలేస్తుంది కదా. అట్లనే ఏపీలో ఒక ఊరోళ్ళకి అయింది. ఇంక ఇట్లా కాదని పోలీసులకు షాక్ ఇచ్చేటట్టు మంచి ఉపాయం కట్టిర్రు ఊరోళ్ళంతా. అసలు వాళ్ళ ఐడియా చూస్తే మీరే షాక్ అవుతారు, చూడుర్రి.
ఇక వీళ్ళు తొడుక్కున్న టీషర్ట్లను చూస్తున్నారా? ఏదో పార్టీల జెండా సింబలో కంపెనీల అడ్వర్టైజ్మెంటో అనుకునేరు దీని మీద ఉన్నది. జర్రంత దగ్గరికి వెళ్ళి చూడు రూపారి. అవుపడుతున్నాయా? ఎవరి ఆధార్ కార్డులను వాళ్ళు వాళ్ళ టీషర్ట్ల మీద ముద్రించుకున్నారు వీళ్ళంతా. ఓసిని మరి గిట్లెందుకయ్యా అని అంటే వీళ్ళ ఊరవతల ఊరి లోపట పెట్టిన స్పెషల్ పోలీస్ చెక్ పోస్టుల కాడ చూపెడుతుంది కట. ఆంధ్ర అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజాయపేట ఊరోళ్ళు వీళ్ళంతా. అయితే వీళ్ళ మండలంలో కొన్ని ఊర్లలో 1270 ఎకరాల జాగా సేకరించి బల్క్ డ్రగ్ కంపెనీలు పెడదామని చూస్తున్నారు సర్కారోళ్ళు. ఆల్రెడీ మొన్నటి జనవరి 8వ తారీఖు నాడు PM Modi sir, CM, deputy సీఎంలు గిన వర్చువల్గా ఆ కంపెనీకి శంకుస్థాపన కూడా చేసిరట. ఈ 6 నెలల తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ చేస్తే మాకు ఏ బల్క్ డ్రగ్గులు కంపెనీలు వద్దు, మా పంట పొలాలను, చెరువులను, చేనులను పాడు చేయొద్దు మహాప్రభు, మా పొట్ట కొట్టొద్దని తెగేసి చెప్పిరట. కానీ వేల మంది కొలువులు వస్తాయి, ఏపీ మందుల తయారీకి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుందని సర్కారోళ్ళు ముంగడికి పోతున్నారు. ఇక వీళ్ళు వద్దనంగా పోలీసు వాళ్ళను కావాలి పెట్టి సర్కారోళ్ళు భూసేకరణ చేసుడు, కంపెనీ పనులు చాలు చేస్తున్నారట. ఇక ఘటనే ఊరోళ్ళు కాకుండా బయటోళ్ళు వచ్చి వీళ్ళకి ఏడ సపోర్ట్ ఇస్తారో, ఇక అట్లా అందరూ ఒకటై బల్క్ డ్రగ్ కంపెనీ పనులకు ఏడ అడ్డం పడతారో అని ఊళ్ళకు చీమలు దోమలను కూడా పర్మిషన్ లేకుండా కాలు పెట్టనిత్తలేరట పోలీసు వాళ్ళు. కొత్తోళ్ళను పక్క పెట్టు, ఇక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళను కూడా ఐడెంటిటీ కార్డులు, ఆధార్ కార్డులు అడుగుతున్నారట. రోజు 4 మాటల ఊరు దాటే పని ఉంటే 4 మాటల ఆధార్ కార్డులు చూపెట్టవలసిందేనట. ఉసుక్కునే వాళ్ళన మర్చిపోతే ఆ మనిషి ఈ ఊరడే అని నిరూపించుకునేదాకా సుక్కలు చూపెడుతున్నారట. అందుకే గిట్లా ఆధార్ కార్డులు ముద్రించిన టీషర్ట్లు తొడుక్కుంటున్నారట బయటికి ఎటన్నా పోతే. అంతే నా బ్రదరు.
మేము ఈ గ్రామస్తులు అని తెలియజేయడం కోసమే ఈ యొక్క ఆధార్ కార్డు మీ ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి పోరాటంలోనే భాగస్వాములని కూడా తెలియజేస్తూ ఈ యొక్క బల్క్ డ్రగ్ వ్యతిరేక పోరాటం రాజీపేటను కూడా రాయించుకొని ఈ టీ షర్ట్ వేసుకుంటే మేము ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ చెక్ పోస్టులు ఉన్నా సరే మమ్మల్ని ఆపరు అనే ఉద్దేశంతోనే ఈ టీ షర్ట్లు వేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు మంచిగుంది పో మీ ఐడియా. బడి పిల్లగాలో, కాలేజీ పిల్లగాలో, కంపెనీ కార్మికులు, ఉద్యోగులు మెడలలో ఐడెంటిటీ కార్డులు వేసుకున్నట్టు వేసుకుంటే బాగుండు కానీ పుసుక్కున అవి కూడా మర్చిపోతే ఎట్లా అనేది ఒక రీజన్ అయితే, ఆధార్ కార్డులు ముద్రించిన టీషర్ట్లు తొడుక్కొని బల్క్ డ్రగ్ కంపెనీకి వ్యతిరేకంగా నిరసన తెలిపినట్టు కూడా ఉంటుంది అనేది ఇంకో రీజన్ అట.
ఆహా, డప్పుల దరువులు, తుడుం మోతలు, గుస్సాడి ఆటలు, అబాబాబాబా చూస్తందుకు రెండు కళ్ళు కూడా సరిపోయేమో. మన ఆదిలాబాద్ గిరిజనుల దండారి పండుగ గురించి నేను చెప్తున్నా. దసరా పండుగతోటి షురైన దండారి దీపావళి నాటికి మస్తు జోరు మీద ఉంటుంది. ఇంకా అలా ఆటపాటలు అయితే చూసి తీరాల్సిందే. చూసుడేంది, అడిగోతే ఇంకా జోరు ఉంటుంది. కాకపోతే అందరూ ఓలేం కాబట్టే కదా నేను మీకు చూపిస్తున్నా. అన్నట్లు అక్కడ లీడర్లు కూడా అందరితోటి సాదా సీదాగా కలిసిమెలిసి ఎంత మంచిగా ఆడిపాడుతుంటారో చూడుర్రు ఒకసారి మీరే ఆ గుస్సాడి ఆటని.
ఆ గుర్తు పట్టిర్రా ఈ సారెవలో? అవు గా సారే, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సారే. దండారి పండుగ సెలబ్రేషన్లలో సారు కూడా పాల్గొని గిట్లా ఆడి పాడిండు అందరితోటి కూడి. తలపాగా జుట్టిండు, పంచె కట్టిండు, కోలలు పట్టిండు, ఇక అడుగులు అడుగేసుకుంటా అందరు ఇట్లా కలిసి మస్తు ఆడిండు. వాళ్ళతోటి గొంతు కూడా కలిపి పాట పాడిండు. ఈ ఒక్క ఎమ్మెల్యే సారే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు అంతా దండారి పండుగలో పాల్గొంటున్నారు. ఆదిలాబాద్ జిల్లా తాంసీ, తలమడుగు, నార్నూరు, జైనూరు, ఇంద్రవెల్లి, బోతు, ఉట్నూరు, ఇచ్చోడ మండలాలల్లా మస్తు జోరు మీద నడుస్తుంది దండారి పండుగ. దసరా ముందు భోగినాడు షురువైందంటే దీపావళి వెళ్ళినాక కోలబోడితోటి వీడుకోలు చెప్తారట ఈ దండారి పండుగకు. ఇప్ప చెట్టు కింద వెలిసిన వీళ్ళ కులదైవమైన ఎత్మాసూర్కు స్వాగతం పలికి పండుగ చేసి మళ్ళీ వాపస్ వీడుకోలు పంపిస్తారట. అయితే నిన్నయాల్టి పిల్లగాళ్లకు వెనకట తాతల కాలం సంధి పాటిస్తున్న పద్ధతులు, పండుగలంటే పెద్దగా ఇంట్రెస్ట్ పెడతలేరు కదా. పట్నాలలోనైతే నెరియే అద్మానం తయారవుతున్న పొరగాళ్ళు. అగో అట్లా మా పండుగలు కూడా కాలగర్భంలో కలిసిపోవద్దని, రేపటి తరాలకు మా పద్ధతులు తెలవాలని ఇట్లా పట్టుబట్టి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడి పాటిస్తుంటారట.
కానీ బయట జనాలైతే పండుగలు పద్ధతులు అన్నీ మర్చిపోతున్నారు. కానీ ఈ ఆదివాసీ గిరిజనాలైతే వాళ్ళ పద్ధతులు ఆచారాలను అస్సలు మర్చిపోరు. బరాబరి మున్పు వాళ్ళ పెద్ద మనుషులు చేసినట్టే పాటిస్తుంటారు.
ఏ మాట కామాటప్ప, మన prime minister Modi sir army jawan dress తొడుక్కుంటే అదుర్స్ అనిపిస్తుంది. బా సార్ సైజుకి ఆ డ్రెస్సుకి అట్లా అతికినట్టు కుదురుతుంది మరి, అంతే కదా. ఇంకా ప్రతిసారి దీపాల పండుగప్పుడు ఆర్మీ జవాన్ లెక్క యూనిఫామ్ వేసుకొని ఆ బార్డర్ల జవాన్లకు నోరు తీపి వేసి పటాకులు కాలుస్తుంటాడు కదా సారు. ఈసారి కూడా అదే పని చేసిండు. కాకపోతే జస్ట్ ఫర్ ఎ చేంజ్ అని అన్నట్లు ఆర్మీ యూనిఫామ్లో కాదు, నేవీ యూనిఫామ్లో వేసిండు. ఈసారి నేవీ సైనికుల నడుమ పండుగ సెలబ్రేట్ చేసుకున్నాడు గిట్లా.
అరే వా, అచ్చం నేవీ సోల్జర్ లెక్కనే ఉండు కదా ఈ గెటప్ల సార్ కూడా. Navy chief commander Narendra Damodar Das Modi అంటే సరిగ్గా సరిపోతుంది కావచ్చు. గోవా సముద్రంలో గస్తీ కాస్తున్న ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ వాహక నౌక మీద గిట్ల అవపడ్డాడు సార్ నిన్న. ఎయిర్ ఫోర్సు, నేవీ సిబ్బంది రాత్రిపూట చేసిన యుద్ధ విమానాల విన్యాసాలు కూడా చూసి మళ్ళా తెల్లారినాక కవాతులు కూడా చూసిండు. అక్కడ జవాన్లు ఆపరేషన్ సింధూర్ను పొగుడుకుంటా పాడిన పాటను మస్తు తారీఫ్ చేసిండు. ఐఎన్ఎస్ విక్రాంత్ పేరు చెప్తేనే పాకిస్తాన్ల గుండెలు గుబేలు అంటాయి. ఆపరేషన్ సింధూర్లో మీరు చూపెట్టిన ధైర్య సాహసాలు చూసి ఆ పాకిస్తాన్ వాళ్ళు దెబ్బకే తోక ముడిచి మనకు మోకరిల్లిండ్రు అని మాట్లాడుకొచ్చిండు.
अभी कुछ ही महीने पहले हमने देखा है, विक्रांत ने अपने नाम से ही पूरे पाकिस्तान की रातों की नींद उड़ा दी थी। जिसका नाम ही दुश्मन के साहस का अंत कर दे, वो है आईएनएस विक्रांत।
కానీ ఇట్లా ప్రతిసారి దీపావళి పండుగ అప్పుడు జవాన్లతోటి కలిసి వాళ్ళకు మిఠాయిలు తినబెట్టి పటాకులు కాల్చి వాళ్ళను మస్తు ఎంకరేజ్ చేస్తుంటాడు సార్. అయితే ఇటు పాక్ ఆక్రమిత కాశ్మీర్ బార్డర్ల ఫార్వర్డ్ పోస్టుల గస్తీలున్న బీఎస్ఎఫ్ జవాన్లు గిట్ల జరుపుకున్నారు పండుగను.
ఇప్పుడు పండుగ పూట ఇంటి ముంగట ఒక 10-20 దీపంతలు వెలిగిస్తేనే మస్తు కలొస్తుంది కదా. కొందరైతే ఇండ్ల ముంగట వందల కొద్ది దీపాలు వెలిగిస్తుంటారు. అయితే 10, 20, 100, 1000 కాదు, ఏకంగా 26,17,215 దీపాలు. మరోసారి చెప్పాలనా, 26,17,215 దీపాలు ఒక్కసారి వెలిగిస్తే ఇంకెట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది తెలవాలంటే యూపీ అయోధ్యలో జరిగిన దీపోత్సవాన్ని మీరు చూసి తీరాలే. చలో రండి మరి, చలో అయోధ్య.
ఆహా, కళ్ళు చెదిరిపోవుడు కళ్ళు జిగేలుమనుడు అంటే ఎప్పుడైతుందంటే ఇగో గీసొంటి దీపోత్సవం చూస్తే అవుతుందని చెప్తే కరెక్ట్ ఉంటుందేమో. దేశమంతా దీపావళి పండుగ ఒక్కటే అయింది కానీ యూపీ అయోధ్యల దీపాల పండుగతో పాటు కన్నుల పండుగ కూడా అయింది. అయోధ్య రామమందిరి కాడికేలి సరయూ నది ఎంటున్న ఘాట్ల మీద పెట్టిర్రు ఈ దీపాంతలను. ఇక చూడు మీదికెళ్ళి చూస్తుంటే ఎంత ముద్దుగా వెలిగిపోతున్నాయో. మరి తక్కువ దీపంతలా పెట్టింది. మొత్తం 26,17,215 దీపాలట. కొత్త గిన్నీస్ రికార్డు నమోదు కూడా అయిందట. వేల మంది వాలంటీర్లు భక్తులంతా కూడి దీపాలను వెలిగించిర్రు. ఇంకో దిక్కు 2128 మంది వేద పండితులు పంతులు సాధకులంతా కలిసి సరయూ మాతకు హారతి పట్టిర్రు. రామ్కి పైడి ఘాట్ కాడ సీఎం యోగి సారు స్వయంగా హారతి పట్టిండు. ఓ దిక్కు దీపాల ఎల్తురు హారతులు, ఇంకో దిక్కు కళాకారుల ఆటపాటలు. రాముడు సీత లక్ష్మణుడు అసంటి ఏషాలు కట్టిర్రు మంచిగా కళాకారులు. ఇక మస్తు సంబరపడ్డరు చూస్తందుకు వచ్చిన వాళ్ళంతా. మనోళ్ళే కాదుల్లో ఈ దీపోత్సవాన్ని చూస్తందుకు బయటి దేశాల పర్యాటకులు కూడా చాలా మంది హాజరుపడ్డరు. మొత్తం చూసి మస్తు మురిసిపోయారు. ఇట్లా అయోధ్యల దీపోత్సవం జరుపుడు ఇది కొత్త ఏం కాదు, వరుసగా 9వసారి. ఈ తాప 2 గిన్నీస్ బుక్ ప్రపంచ రికార్డులు కూడా నమోదైనాయని గిన్నీస్ బుక్ వాళ్ళు రికార్డు కాగితాలను యూపీ సీఎం యోగి సార్ చేతికి కూడా అందించిర్రు.
26,17,215 दीपक।
ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్న సాత్రం లెక్కనే ఉంటాయి కొన్ని రాజకీయ పార్టీలు కూడా. ఎప్పటి సందో పార్టీని నమ్ముకొని భుజాలు కాయలు గాయంగా జెండాలు మోసిన వాళ్ళని కాదని నిన్న ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళనే గద్దెనెక్కిస్తుంటారు. మరి అవేం లెక్కలు మనకు తెలియదు, మనకు అద్దు కూడా. అయితే మాజీ మంత్రి కం మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి సార్కు కూడా ఇప్పుడు అదే సమస్య మింగుడు పడతలేదట. సాన్ రోల్స్ అంది. ఓ లవ్ బాధపడుతున్నాడు మనిషి. ఇంక చూడు, కొత్తగా మంత్రి అయిన అడ్లూరి లక్ష్మయ్య సార్ ఉన్నాడు కదా, ఆ సార్ దగ్గరకు పోయి ఆ సార్ ముంగట్నే కుండ బద్దలు కొట్టినట్లు ఎట్లా మాట్లాడిన రోజు చూడ్రే.
అయ్యో, చెయ్యి పార్టీ సీనియర్ లీడర్ కమ్ మాజీ మంత్రి కమ్ తాజా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్కు పెద్ద చెయ్యి ఇస్తున్నారట పార్టీ వాళ్ళు. పట్టదారుల సొంటి సొంత పార్టీ సీనియర్ లీడర్లకు చెయ్యిచ్చి కౌలుదారుల సొంటి కొత్తగా వచ్చిన లీడర్లకే పట్టంగా కడుతున్నారట. ఇక ఇట్లా ఊకుంటే కబ్జాలున్న కౌలుదారులే పట్టదారులు అవుతారని ఆయంత జగిత్యాల ధర్మపురిల మంత్రి అడ్లూరి లక్ష్మణ సారుండే క్యాంప్ ఆఫీస్కు కార్యకర్తలను ఎంటేసుకపోయి వార్నింగ్ అసంటి రిక్వెస్ట్ చేసిండు ఇట్లా.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ 5 ఏళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు. కానీ ఏదైతుందో 5 ఏళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్.
మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఈ జట్కా మీరు కొడుతున్నాం మేము కొడుతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పట్టు.
గిట్ల సగం అర్దారు సగం ముర్దారు అన్నట్టు పార్టీల ఫస్ట్ కేలున్న మాకు ఇలువ ఇవ్వకుండా వలసొచ్చిన వాళ్ళకు కలిసి వచ్చేటట్టు ఎత్తే ఎట్లా? గిట్లా హలాలు చేసినట్టు కొంచెం కొంచెం కోసుడు కాదు, ఏకదమ్న ఒక్క జట్కా కొట్టి తలకాయని మొండాన్ని వేరుపడేసినట్టు తీసేయరు సార్ మమ్మలను అన్నా అని సీరియస్గా మొరబెట్టుకుండు senior most leader Jeevan Reddy sir.
ఇప్పుడు నేను ఏమంటాను సార్, దయచేసి మమ్మల్ని అలా చేసాడు ఎక్కడ జట్కా కొట్టు.
జట్కా అంటే ఎరికేనా అని కూడా అడుగుతున్నాడు.
ఎరిగేనా సార్ అలా అనుకుని జట్కా
ఓకే, తెలుసు సార్. అక్కడ అడిగి
మరి అదే చేయండి, జట్కా కొట్టుండ్రి.
అగో మంత్రి గారికి ఎరికేనట. కానీ అటు ఇటు ఏడాదిన్నర సంధి జీవన్ రెడ్డి సార్కు సొంత పార్టీలోనే నిమ్మలం లేకుండా అవుతుందట.
మీరు ఎక్కడికి ఏదైతుందో జీవన్ రెడ్డి అనేటోడు కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ ఎవడు ఉంటాడో వాడు ఎవడు మిగిలద్దు.
ఆఖరికి నియోజకవర్గంలో ఉన్న ఆలయ కమిటీలలో కూడా తన మార్కు ఉంటలేదు, తన మాట నడుస్తలేదని మస్తు బాధపడుతుండు. మరి ఎట్లా నిమ్మల పడతాడో పెద్ద మనిషి అని మస్తు ఫీల్ అవుతున్నారట సారు బాధ చూసిన పార్టీ కార్యకర్తలంతా.
ఇప్పుడు రాత్రి నిద్రపడ్డ కూడా వీళ్ళందరూ ఏదైతుందో మరి ఏ సంగతి ఉందా పోదా, మరి మీరు ఇట్లా నోరు మూసుకొని కూర్చుంటే మాకైతే
గంగిగోవు పాలు గరిటడైనను చాలు, కడివడైనానేమి కరము పాలు అని మనకు చిన్నప్పుడు ఒక వేమన పద్యం ఉంటుంది తెలుసు కదా. అంటే గిన్నెడు గాడిది పాల కంటే గంటెడు ఆవు పాలు తాగితే చాలా మంచిది అని అర్థం. చిన్నప్పుడు తెలుగు సబ్జెక్టులో మీరు కూడా చదివే ఉండొచ్చు కదా, గుర్తుకొచ్చి ఉంటుంది. కాకపోతే మరి ఇప్పటోళ్ళు చదువుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి అయితే ఇప్పుడు ఆ పద్యం అవుట్డేటెడ్ అయిపోయినట్లే. నిజం ఎందుకంటున్నారా? ప్రజెంట్ మార్కెట్లో గాడిది పాలకున్న డిమాండ్ అట్లుంది మరి.
అబ్బో, గాడిది పాల డిమాండే కాదుళ్ళు, ఆ పాలను అమ్మేటోళ్ళ పద్ధతి కూడా అప్డేట్ అయినట్టుంది కదా. ఇదివరకు గట్టిగా గొంతు వంగ అరిసి అమ్మేటోళ్ళు, కానీ ఇప్పుడు చూడు టెక్నాలజీ వాడుకుంటున్నారు గిట్లా. ఇక అసలు మ్యాటర్లో పోతే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కాడ గాడిద పాలు అమ్ముతున్న గీ మీనక్క ఉపడ్డది. అవ్వక్క, గాడిద పాలు ఏమిటికి పనికొస్తాయి చెప్పుకరా ఇక.
దగ్గుకు, పిల్లలకు, పెద్దోళ్లకు నంజు, గుర్క, మొస, సర్ది, కఫంకు మంచిది గాడిద పాలు.
ఆహా, చాలా పవర్ఫుల్లే అయితే. ఇంతకు గిలాసకు ఎంత తీసుకుంటున్నావు? 20యా 50యా?
గిలాసకు పెద్దోళ్ళకు 400, పిల్లలకైతే 300.
ఏంది మళ్ళీ చెప్పు.
గిలాసకు పెద్దోళ్ళకు 400, పిల్లలకైతే 300.
ఓయమ్మో, 400 పెడితే చిక్కటి బర్రెపాలు 4-5 లీటర్లు వస్తాయక్క. గీ బుడ్డ గిలాసుడు గాడిద పాలేంది? వామ్మో, గిట్లయితే వేమన రాసిన పద్యం పర్మనెంట్గా మర్చిపోవాల్సిందే, లేకపోతే మార్చుకోవాల్సిందేనేమో ఇక.
మింగు మింగు ఉంచద్దు డాడా.
పిల్లగాడు మింగుతలేడు అస్సు. ఓరి వారి, అవి బర్రె పాలో ఆవు పాలో డబ్బా పాలో కాదురా, అవి గాడిద పాలు, చాలా కాస్ట్లీ. ఒక్క బొట్టు కింద పడ్డా పైసలు కింద పడేసినట్టే రా నాయన. కష్టమైనా సరే గుటుక్కున మింగసు. కానీ గిలాసకు 400 అంటే అందరట్లా అమ్మకపోవచ్చు. 100-200కు అమ్మినా తక్కువేం కాదు. రోజుకు 2 లీటర్ల పాలు అమ్ముకున్నా 4000 రూపాయలు ఎటు ఓ పక్క. గట్ల ఓ 4-5 గాడిదలకు ఓనర్లమైతే ఎంత సంపాదన ఉంటుందో చూసుకోర్రిగా.
పెద్దవాళ్ళకు బట్టి అలా పిల్లలకు ఎవరైనా తాగొచ్చు.
మరి గాడిదలేమో తక్కువ కాబట్టే అడ్డగాడిదలేమో పెరిగిపోవట్టే లోకం మీద. గాడిద పాలను బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారట. మున్పటి లెక్క గాడిదలు లేకపోవడంతోటి పారాలలో పెంచుతున్నారట గాడిదలను. మొత్తానికి గాడిదలకు గాడిద పాలకు డిమాండ్ మస్తు పెరిగిందన్నట్టు.
అమ్మా పాలు, గాడిద పాలు, దగ్గుకో, దమ్ముకో, మసాకో, నంజుకో, కొరకాకో.
చూసిరుగా ఎట్లున్నాయి ఇవి ఇలాంటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుస్తా, మళ్ళీ నా కోసం వెయిట్ చేయండి. అప్పటిదాకా చూస్తూనే ఉండండి TV9.